A P news కి స్వాగతం. పురుషోత్తపట్నం ప్రాజెక్టు ద్వారా గోదావరి ఏలేరు జలాల అనుసంధానంతో పిఠాపురం నియోజకవర్గం అంతా పండించిన పంటలతో పిఠాపురం నియోజకవర్గం సస్యశ్యామలం అవుతుందని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ తెలియజేశారు. కిర్లంపూడి మండలం కృష్ణాపురం వద్ద గోదావరి ఏలేరు జలాలు అనుసంధానమయ్యే ప్రాంతాన్ని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ రైతులతో కలిసి పరిశీలించారు. ఏలేరు గోదావరి జలాల్ని చూసి మాజీ ఎమ్మెల్యే వర్మ ఆనందంతో గోదావరి ఏలేరు నీటిని తాగారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే వర్మ మీడియాతో మాట్లాడారు.
ఏలేరు సిస్టమ్కి పంపిస్తున్నాం.
సిస్టమ్కి వెళ్తుంది.
ఏలేరు మీకు వచ్చేది ఫోటో బాబు ఇక్కడ
ఇది ఎక్కడండి? రండి. ఈ మూడు కూరలో ఏదో సిస్టమ్ బాబు. రైతులు రైతులు గారు తిమ్మాపురం దగ్గరికి వెళ్తుంది నీరు.
సరే మీరు ఇటు రండి.
తిమ్మాపురం నుంచి సిస్టమ్.
జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త.
వస్తా ఉండండి, వస్తా ఉండండి. అప్పుడే అప్పుడే కనపడాలి.
చూడ చూడండి ఎలా లాగేస్తున్నాయో.
ఇంకెళ్ళకండి సార్, ఇంకెళ్ళకండి సార్.
ఏమవుదండి బాబు, జాగ్రత్త.
అండి మీరు ఆగండి ఒకసారి.
ఎక్స్టెన్షన్ ఇప్పుడు ఒక రెండు పైపులు ఒక ఏడు వందల క్యూసెక్, ఇంకొక వెయ్యి క్యూసెక్ అంటే క్రాప్ వెళ్తుంది.
ఎంత విత్ ఎంత సార్?
ఇది ఇరవై నాలుగు మీటర్లు సార్ లెంత్ ఇది.
టన్నల్ టన్నల్ కొట్టాలండి.
తిరుగుతాం మన రెండు వేల పద్దెనిమిది వేసింది
అది పడుతుందన్న, అది పడుతుందని కలవట్టు ఫ్లో, వాటర్ ఫ్లో పడుతుంది కదా అని.
కింద ఒరిజినల్ పైపు అది ఇసుకో పైప్ లైన్ అది దీని మీద స్విచ్
పర్మనెంట్ స్ట్రక్చర్ చేయాలి.
పర్మనెంట్ ఇంకంతే సార్.
అది మనం ఇచ్చినట్లు ఉంది సార్. ఉంది.
వన్.
ఇది త్రీ క్రోర్లు ప్యాకేజ్ ఉంది.
ఇప్పుడు కూడా ఇసుక పంపులు కొట్టపురం నియోజకవర్గంలో వాటర్ ఇబ్బంది అని రైతులు ప్రెజరున్ను, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మాట ఇచ్చారో అలాగే పవన్ కళ్యాణ్ గారు పురుషోత్తపట్నాన్ని స్టార్ట్ చేయాలి, గత ప్రభుత్వంలో ఈ ప్రాజెక్ట్ని ఆపేశారు. పదహారు వందల యాభై కోట్లతో నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఇది ఇబ్బందులు ఉన్నా సరే రైతుల కోసం ఈ ప్రాజెక్ట్ని స్టార్ట్ చేశారు ఇమీడియట్గా. ఆ సిస్టంలో వాటర్ జర్నీ టైం కొంత ఇబ్బంది ఉంటుంది కాబట్టి ఆల్రెడీ ఇప్పుడు రామవరానికి వాటర్ అందుకుంది. మన కాలువకి తిమ్మాపురం దగ్గర ఒక ఎనిమిది వందల క్యూసిక్ డైవర్షన్ అవుతుంది. ఈవేళ ట్రయల్ రన్ ఏమో ఏలేశ్వరం రిజర్వాయర్కి, ఏలేరు రిజర్వాయర్కి ట్రయల్ రన్ జరుగుతూ ఉంది. మధ్యలో ఉన్న అడ్డీల్స్ కానీ చిన్న చిన్న రిపేర్స్ కానీ చూసుకుంటున్నారు. రెండు రోజుల్లో వెయ్యి క్యూసిక్ పంపింగ్ అవుతుంది. పది పది పంపులు కలిసి టోటల్గా మూడు వేల ఐదు వందల క్యూసిక్స్కి డిజైన్ చేశారు. అందులో ఏలేరు ప్రాజెక్టు పంపింగ్కి పద్నాలుగు నుంచి పదిహేను వందల cusec pumping. Yeleru project capacity వచ్చేసరికి twenty four point double one T M C. మేము ఉన్నప్పుడు ఇదివరకు ఇరవై మూడు టీఎంసీ వరకు తీసుకుని ఇరవై మూడు ఇరవై మూడు వన్ టీఎంసీ ఇన్ఫ్లో ఏదైనా వచ్చినా, సడన్ ఫ్లడ్ ఏదైనా వచ్చినా ప్రాజెక్ట్ ఇబ్బంది పడకుండా కింద ఫ్లడ్ వలన నష్టం జరగకుండా ఉండడానికి వన్ టీఎంసీ గ్యాప్ మెయింటైన్ చేసుకుంటే వెళ్ళాం. ఇప్పుడు ఫ్లడ్ ఉంది కాబట్టి దగ్గర దగ్గర నలభై వేలు యాభై వేలు క్యూసిక్ గోదావరికి వస్తుంది, ఒక ముప్పై వేలు సముద్రంలోకి వెళ్ళిపోతుంది. కాబట్టి పంపింగ్ ఈ మూడు నెలలు చేసుకుంటే రిజర్వాయర్ నిండుద్ది అన్న ఒక ఆలోచనతో అధికారులందరూ కరెక్ట్గా పనిచేస్తూ ఉన్నారు. ఇక్కడ మన యేసుబాబు గారు, ఈ గారు, డిఈ గారు అందరూ కూడా టీం బ్రహ్మాండ పనిచేస్తున్నారు. మేము ఎందుకు వచ్చామంటే ఇది వాటర్ వస్తుందా లేదా తెలుసుకోవాలని చెప్పొచ్చు. ఎంచేదంటే ఇంకా పిఠాపురానికి ఎంటర్ అవ్వలేదు. పిఠాపురానికి ఏదైతే వంతుల వారీ ఉందో వంతుల వారీగా ఇచ్చి ఎంటర్ చేయాలి. అది కూడా జర్నీ టైము, నీరు ప్రయాణించే టైము పిఠాపురానికి సంబంధం లేదు. దివిలి దగ్గర ఏదైతే మౌత్ ఉందో అక్కడ రిసీవ్ చేసుకుని వాటర్ రిసీవ్ చేసుకునే కెనాల్ ఏదైతే ఉందో దివిలి దగ్గర సిస్టమ్, అక్కడి నుంచి పిఠాపురం వంతు టైము కౌంట్ అవుతుంది. ఇది ఇదివరకు కలెక్టర్ గారి దగ్గర నేను ఉన్నప్పుడు మీటింగ్ వేసి అన్నీ మాట్లాడి అన్నీ కూడా ఇరిగేషన్ వాళ్ళ దగ్గర మినిట్స్ ఉన్నాయి. దాని ప్రకారం టైలాండ్ కాబట్టి పిఠాపురానికి, పిఠాపురం కోసమే పురుషోత్తపట్నం తెచ్చాము. మెయిన్ పిఠాపురం కాన్సెప్ట్ శంకుస్థాపన కూడా చంద్రబాబు నాయుడు గారు అక్కడే చేశారు. అందుచేత వాటర్ మేనేజ్మెంట్ చక్కగా చేయాలని ఇప్పుడు వీళ్ళు మే వీళ్ళు ఇబ్బంది లేదు, ఇప్పుడు పంపింగ్ ఇబ్బంది లేదు. ఇబ్బంది వల్ల మన ప్రాజెక్ట్ నుంచి ఏలేరు ప్రాజెక్ట్ నుంచి అలాగే తిమ్మాపురం ఇక్కడి నుంచి వెళ్ళేది డైవర్షన్, వంతులు వారి డైవర్షన్. మాకావనండి అందరు రైతులు బాగోవాలి, అన్ని నియోజకవర్గాల రైతులు బాగోవాలి. ఎవరికన్నా వాళ్ళ టైం ప్రకారం సఫిషియంట్ వాటర్ పంపించవలసిన బాధ్యత ఏలేరు డివిజన్ యొక్క ఈదిని ఆ స్టాఫ్ది ఉంది. కాబట్టి మీరు కూడా ప్రైవేటు వ్యక్తుల దగ్గర రెంచులు పెట్టకుండా, ఎంచేదంటే మళ్ళీ అవినీతి స్టార్ట్ అవుతుంది. ఎకరానికి ఆరు వందలు ఏడు వందలు కంటిన్యూగా గత ప్రభుత్వంలో చేశారు. ఆ రెంచెస్ కూడా ఏఈలు కంట్రోల్లో పెట్టి ఎక్కడికక్కడ వాటర్ మేనేజ్మెంట్ చేయాలని చెప్పి నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తాను. ఇక్కడ వరకు అయితే చక్కగా వచ్చింది. అక్కడ కూడా రెండు రోజుల్లో స్ట్రీమ్ లైన్ అవుద్ది. ఒక రెండు రోజుల్లో పిఠాపురంలో ఏలేరు గోదావరి అనుసంధానం చేసిన రెండు వాటర్లో కలిపి పరవళ్ళు తొక్కుద్దని చెప్పి తెలియజేస్తాను.